ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థుల సంక్షేమం పట్ల నూతనంగా ఎన్నికైన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు చొరవ చూపాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. పెదవేగి మండలం కూచింపూడికి చెందిన Z P high school elementary school, Govindavarigudem elementary పాఠశాలకు ఇటీవల నూతనంగా ఎన్నికైన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్లు, సభ్యులు శనివారం ఉదయం దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించారు. నూతన ఎస్ఎంసీ చైర్మన్లు, సభ్యులుగా ఎన్నికైన వారిని ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ గత ఐదేళ్ల జగన్ పాలనలో ప్రభుత్వ విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో త్వరలోనే తల్లికి వందనం పథకాన్ని అమలు చేయనున్నట్లు చెప్పారు. నూతనంగా ఎన్నికైన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు ఆయా పాఠశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడిభోజన పథకం సక్రమంగా అమలు జరిగేలా చూడాలని సూచించారు. అదేవిధంగా సురక్షితమైన త్రాగునీరు అందేలా చూడడం, స్కూల్ పరిసరాల్లో పారిశుధ్య నిర్వహణను, టాయిలెట్ శుభ్రతను, విద్యార్థుల సమస్యలు, మౌలిక వసతుల కల్పన వంటి పలు అంశాలపై స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, సీనియర్ నాయకులు తాత సత్యనారాయణ, కూచింపూడి గ్రామ పార్టీ అధ్యక్షులు గిత్తా సత్యనారాయణ, టీడీపీ నాయకులు రామానుజ వెంకటేశ్వరరావు, పాఠశాలల యాజమాన్య కమిటీ చైర్మన్లు రామానుజం రవి, పంచకర్ల గణేష్, చాపల గాంధీ, నాయకులు కోకటి బాబురావు, కోళ్ల నాగరాజు, తానంకి సురేష్ సహా పలువురు కూటమి నాయకులు సహా ఎస్ఎంసీ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నన్ను అడ్డం పెట్టాడు, వంద వంద మందికి అమ్మేసేస్తాడు. ఏ ఎందుకు అమ్మేవరా అంటే ఫలానా ఆయన నన్ను పీక మీద కత్తి పెట్టుకు ఇప్పించాడని చెప్తాను. నా మీద చేయని తప్పుకు నేను బలవుతాను. నీకు వచ్చే నాలుగు వేలు ఆరు వేలు కోసం ఎట్లాగో రెండు నెలలు అయితే, రెండు సంవత్సరాలు అయితే మామూలుగానే వస్తుంది పెన్షన్. యాభై ఏళ్ళకి మీకు పెన్షన్ ఇమ్మన్నాడు చంద్రబాబు గారు. అదే చూద్దాం. చేయదగినోడే నువ్వు సురేష్ గారితో మొదలుపెట్టుకుని ఉన్నావా? పక్కన ఊరికే ఎందుకు వస్తావా? ఊరికే ఎందుకు వస్తారా? ఊరికే ఎందుకు వస్తారు చెప్పు.
ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి.
బాగా బాగా పనిచేయండి, బాగా పనిచేయాలి. ఓ నిన్నేసుకొచ్చాను నాయన.
ఓకే, సైడ్ లాగండి sir. Okay sir, okay
wholesale కొనుక్కొచ్చారా?
sir, okay sir.
ఓట్లు లేవు అని పెద్దడా
అండి ఎదురు లేకండి, ఎదురు లేకండి, ఎదురు.
సీట్ వచ్చినాయా? బాగా చదివించుకోండి.
ఇప్పుడు లెక్కల బోర్డు అంటారు, రోడ్డు కాడు అంతా.